ఢిల్లీ లిక్కర్ కేసులో MLC kavitha writ petition పై సుప్రీంకోర్టులో ఊరట దక్కలేదు. ట్రయల్ రన్ కోర్టులోనే బెయిల్ కి అప్పీల్ చేసుకోవాలని న్యాయస్థానం సూచించింది. ఈడీ అరెస్ట్ ను సవాల్ చేస్తూ కవిత పిటిషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. దీంతో ట్రయల్ రన్ కోర్టులోనే బెయిల్ కి అప్పీల్ చేసుకోవాలని న్యాయస్థానం సూచించింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో నిందితురాలిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. తనపై క్రిమినల్ ప్రొసీడింగ్స్ ను క్వాష్ చేయాలని, బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్ ను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఆమెకు బెయిల్ మంజూరు చేయడానికి నిరాకరించింది. ఇక పిటిషనర్ ఎవరైనా సరే తాము ఏకరీతి విధానాన్ని అనుసరిస్తామని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. బెయిల్ కోసం నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించడాన్ని తాము అంగీకరించబోమని తెలిపింది. ఇక బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకే వెళ్లాలని సూచించింది. ఎవరైనా సరే బెయిల్ కోసం తొలుత కింది కోర్టుకే వెళ్లాలని స్పష్టం చేసింది. ఇక తన అరెస్ట్ చట్టవిరుద్ధమంటూ రాజ్యాంగ ఉల్లంఘనలకు సంబుచిత సంబంధించి కవిత లేవనెత్తిన అంశాలను గతంలో విజయ్ మదన్ లాల్ కేసుకు ధర్మాసనం జత చేసింది. కేవలం రాజ్యాంగ ఉల్లంఘనకు సంబంధించిన అంశాలపై మాత్రమే విచారణ జరుపుతామని తెలిపింది. ఇక ఇదే విషయంపై దాఖలైన మరో పిటిషన్తో కలిసి విచారిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. పిటిషన్లోని అంశాలపై ఈడీకి నోటీసులు ఇస్తామన్న ధర్మాసనం ఈడీకి నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం కేసు మెరిట్స్ లోకి వెళ్లబోమని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టులో కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాది, రాజకీయవేత్త కపిల్ సిబల్ వాదనలు వినిపించారు. రైట్, ఓవరాల్ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇనారెడ్డి అందిస్తారు. Inareddy, over to you.
ఆ శ్రావ్య, మనం చూడొచ్చు కవితకు సంబంధించిన వ్యవహారంలో సుప్రీంకోర్టులో ఊరట లభిస్తుందని చెప్పి కూడా ఊహించుకుంది. దీని మీద తనను అరెస్ట్ చేయటం తర్వాత ప్రస్తుతం విచారణ విధానంలో కూడా ఆ కరెక్ట్ కాదు అని చెప్పి కూడా ఆమె కోర్టులో కోర్టులో తమ పిటిషన్ పిటిషన్ లో తమ ఆర్గ్యుమెంట్ లో వినిపించిన వినిపించడం జరుగుతా ఉంది. అయితే ఇక్కడెక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంతా కూడా ఆ క్రిమినల్ ప్రొసీడింగ్స్ ప్రకారమే పోతుంది, క్వాష్ చేయటం కుదరదు అని చెప్పేసి అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడమే కాకుండా ఒకవేళ బెయిల్ కనుక దాఖలు చేయాలనుకుంటే బెయిల్ కూడా ఇవ్వమని చెప్తున్న ట్రయల్ కూడా దాంట్లో ఉంది కాబట్టి బెయిల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ ట్రయల్ కోర్టు అప్పీల్ చేసుకోవాలి. ప్రస్తుతం కేసు విచారణ కీలక దశ కీలకంగా ఉన్న సమయంలో ఇప్పటికిప్పుడు ఈ క్వాష్ చేయడం జరగదు. ఇదంతా కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమైతే అంతా కూడా రాజ్యాంగబద్ధంగా జరుగుతా ఉంది, ఎక్కడ కూడా వైలేషన్ లేదు, మేము ప్రొసీడింగ్స్ ప్రకారమే ఫాలో అవుతున్నాం అని చెప్తున్నాను కూడా స్పష్టంగా తమ ఆర్గ్యుమెంట్స్ వినిపించింది. ఆర్గ్యుమెంట్స్ మీద ఆర్గ్యుమెంట్స్ ను ఓకే చేసిన సుప్రీంకోర్టు దీని మీద ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు బెయిల్ ఇవ్వటం కుదరదు. తర్వాత ఈ పిటిషన్ అంటే ఈ ఏమైతే క్రైమ్ ప్రొసీడింగ్ పిటిషన్ కొట్టివేయడం కూడా జరగదని చెప్తాను కూడా చాలా స్పష్టంగా పేర్కొంది. దీనికి సంబంధించి ఈడీకి కూడా నోటీసులు జారీ చేసి దీంట్లో మిగతా విషయాల్లో మాత్రమే మేము ప్రొసీడింగ్స్ కంటిన్యూ చేస్తామని చెప్పన్న నేపథ్యంలో ప్రస్తుతం అయితే మాత్రం సుప్రీంకోర్టులో ఊరట జరుగుద్ది. తర్వాత ఆమె అరెస్ట్ విషయంలో కావచ్చు, తర్వాత ప్రస్తుతం జరుగుతున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ విషయంలో తమకు రిలాక్సేషన్ వస్తుందని చెప్పని కూడా భావించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆమెకు ఎదురు తమకు చుక్కెదురని చెప్పుకోవచ్చు. మరి ఆ ఇప్పుడు జరుగుతున్న విచారణ ప్రొసీడింగ్స్ కీలక దశలో ఉంది. తర్వాత ఈ ఈ సమయంలో కనుక వీళ్లకు బెయిల్ ఇచ్చిన తర్వాత దీంట్లో ఈ ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఇబ్బంది ఇబ్బందిగా పరిస్థితి ఏర్పడిందని చెప్తున్న వాదననే సుప్రీంకోర్టు ధర్మాసనం ఏకీభవించింది. అదే కాకుండా క్రిమినల్ ప్రొసీడింగ్స్ కొట్టేయాలి, తర్వాత అసలు ఆ ఆ విషయం మీద ఒకవేళ మీరు అప్పీల్ చేయాల్సుకుంటే కింది కోర్టుకి వెళ్ళాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా దీంట్లో ఆ మరి కవితకు ఎదురు దెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. మరి ప్రొసీడింగ్స్ కొనసాగుతూ ఉంటాయి. ఈ రోజు కూడా ఆ ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం ఆర్గ్యుమెంట్ మొదలైపోయినాయి. కేజ్రీవాల్ సంబంధించి సుప్రీంకోర్టు దాని తర్వాత పదకొండు గంటల సమయంలో ఆయన్ను ఇప్పటికే కోర్టు ప్రొడ్యూస్ చేశారు. సో ఇప్పుడు కవిత విషయంలో తర్వాత కవితను తర్వాత కేజ్రీవాల్ ఇద్దరిని కూడా కలిపి విచారణ చేసేందుకు అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా కూడా చివరకు బాల్ మళ్ళీ కింది కోర్టుకు వెళ్ళింది కాబట్టి కింది కోర్టు మళ్ళీ తమ ప్రేయర్ బెయిల్ పిటిషన్ తర్వాత మిగతా ఏమైతే ప్రొసీడింగ్స్ ని కరెక్ట్ గా చెప్తున్నారు కింది కోర్టు తమ వాదన వినిపిస్తానని చెప్పాను నేపథ్యంలో మళ్ళీ కింది కోర్టులో పిటిషన్ కు సిద్ధమవుతుందని తెలుస్తా ఉంది. శ్రావ్య,
ఇక తన అరెస్ట్ అక్రమం అంటూ కూడా కవిత వాదిస్తూ వస్తున్నారు. దీనికి సంబంధించి వాదనలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
శ్రావ్య దీంట్లో అంటే అరెస్ట్ సంబంధించి క్రిమినల్ ప్రొసీడింగ్స్ ప్రకారం తాము ఫాలో అయ్యాము అని చెప్పిన నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. అయితే దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తమ వాదన వినిపిస్తూ ఆ రోజు కూడా అంటే అరెస్ట్ జరిగిన రోజు కూడా దాదాపుగా రెండు గంటల పాటు కవితను విచారణ చేశాము. ఆ విచారణ సమయం కూడా విచారణ సహకరించకపోగా దీంట్లో ఏదో రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో మనం గమనిస్తే ఆ అంటే ప్రధానంగా రెండు విషయాల్లో మేము వాళ్ళు అంటే ఒకటి వచ్చేసి మనీ లాండరింగ్ విషయం కాకుండా తర్వాత దీంట్లో ఆ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా వెళ్ళారు ఆ రోజు ఆ రోజు కవిత ఇంటికి వెళ్ళినప్పుడు. సో ఇన్కమ్ ట్యాక్స్ అవకతవకలు కూడా జరిగాయి. తర్వాత ఈ వచ్చిన డబ్బులు ఏమైతే ఉన్నాయో వన్ కోట్ల వన్ కోట్ల దాంట్లో అంటే పలు దఫాలుగా ఈ ఏమైతే లిక్కర్ స్కామ్ లో పెట్టుబడిగా పెట్టడం కావచ్చు, తర్వాత కొంతమందికి ఇవ్వడం కావచ్చు, కొన్ని పార్టీలకు ఆస్తులు ఇవ్వడం కావచ్చు, తర్వాత నూట తొంభై రెండు కోట్ల పైబడి వీళ్ళు అనేక దఫాలు అనేక రూపాల్లో ఈ ఆమె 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 సేకరించింది. ఈ విషయంలో ఆ అవకతవకలకు సంబంధించి దానికి స్పష్టమైన వివరణ లేదు అని చెప్పేసి నేపథ్యంలో ఆ పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి ఆమె అరెస్ట్ చేసామని చెప్తాం. దీంట్లో మనం ప్రధానంగా గమనిస్తే అటు పక్కన కేజ్రీవాల్ కావచ్చు, ఇటు పక్కన కవిత కావచ్చు, ఇద్దరు కూడా ఆ ఈ ఇన్వెస్టిగేషన్ దశ కీలకంగా ఉంది కాబట్టి వాళ్ళు సాక్ష్యం కావాల్సిన అవకాశం ఉంది, సాక్ష్యాలు కూడా తారుమారు అవకాశం ఉంది. కాబట్టి కవిత విషయంలో మొబైల్ సీజ్ చేసిన మొబైల్ కూడా ఎక్కడ డేటా లేకుండా డిలీట్ చేసిన మొబైల్ ఇచ్చింది కాబట్టి ఆమె సాక్ష్యాలు తారుమారు చేసిన వ్యవహారంలో ఆమె ఎవిడెన్స్ కూడా సేకరించింది కాబట్టి ఆమె అరెస్ట్ చేయాల్సి వచ్చింది చెప్పన్న పలు అంశాల మీద ప్రస్తుతం క్రిమినల్ ప్రొసీడింగ్స్ కొనసాగుతూ ఉంటాయి. తర్వాత ప్రస్తుతం ఈడీ విచారణ కొనసాగుద్ది. ఒకవేళ బెయిల్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కింది కోర్టుకు పోవాల్సిన అవసరం ఉంది. శ్రావ్య.
Right, thank you Innareddy.